14-19లో ఈ యొక్క జనార్దన్ రెడ్డి కాలనీలో 54 డివిజన్లో అనేక కార్యక్రమాలు చేశాం. రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, డ్రింకింగ్ వాటర్ కావచ్చు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అనేక వర్క్స్. అయితే ఎవరు నన్ను అడగలే అప్పుడు 2014-19లో ప్రత్యేకంగా నన్ను ఎవరు అడగల. నేను 14-19లో 2014లో నెల్లూరులో కంటెస్ట్ చేయలే, ఎక్కడా కంటెస్ట్ చేయలే, రాష్ట్రంలో ఎక్కడా కంటెస్ట్ చేయలే. కానీ ఒక మంత్రిని అయ్యా. జనరల్గా ఎక్కడన్నా ఒక కంటెస్ట్ చేస్తే ఎవరి దగ్గర అయితే ఓట్లు తీసుకొని గెలుస్తారో వాళ్ళకి సర్వీస్ చేయాల్సిన బాధ్యత ఎమ్మెల్యేది. ఈరోజు మళ్ళీ కంటెస్ట్ చేశాను, గెలిచాను, ఈరోజు నా బాధ్యత. కానీ 2014-19లో నెల్లూరులో పుట్టి పెరిగినందుకు ఒక నైతిక బాధ్యతగా ఆ రోజు ముఖ్యమంత్రి గారిని అడిగి, గౌరవ నారా చంద్రబాబు అడిగి 5,250 కోట్లు తెచ్చి నెల్లూరులో ఉన్న 54 డివిజన్ డెవలప్ చేశాను. ఆ రోజు జనార్దన్ కాలనీ ఇవన్నీ చూస్తే భయంకరంగా ఉండేవి. అప్పుడు జహీర్ గారు మరియు ఇక్కడ ఉన్న పెద్దలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ యాక్చువల్గా అడిగా, ఏం కావాలంటే సార్ రోడ్లు లేవు, డ్రైన్స్ లేవంటే ఏది కావాల్సింటే చేయమని చెప్పి అధికారులకి. ఎందుకంటే ఫండ్స్ తీసుకొచ్చాను, వాటితో చేయించాను. ఈ షాదీ మంజిల్ ఏదైతే ఉందో ఆ రోజు యాక్చువల్గా అడిగారు, సార్ ఇక్కడ ఉన్న వాళ్ళకి పేదలు నిరుపేదలు అందరూ ఉండేది, వాళ్ళు ఒక ఫంక్షన్ చేసుకోవాలంటే ఒక మంచి షాదీ మంజిల్ లేదంటే ఆ రోజు అప్పటికప్పుడు యాక్చువల్గా శాంక్షన్ చేసి టెండర్ పిలిచి కన్స్ట్రక్షన్ కూడా కాలమ్స్ ఫస్ట్ గ్రౌండ్ ఫ్లోర్కి లేసినాయి. 6 ఏళ్ళు అయిపోయింది, 6 సంవత్సరాలు. రేపు 12వ తేదీకి ఆల్మోస్ట్ 6 సంవత్సరాలు. కానీ గత ప్రభుత్వం కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే అది అయిపోయిండేది. 1 కోటి రూపాయలు, 1 కోటి రూపాయలు ఖర్చు పెట్టుంటే జనార్దన్ రెడ్డి కాలంలో చక్కటి షాదీ మందిర్ వచ్చేది. ఎంతోమంది పేదలు నిరుపేదలు ఏదైనా పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్లు కావచ్చు, ఏది చేసుకోవాలన్నా చక్కగా చేసుకునేవాళ్ళు. కానీ దాని జోలికే పోలా. దాన్ని శాడిజం అంటారు, ఒక శాడిజం. సో వాళ్ళు చేశారు కాబట్టి మనం చేయకూడదు. అలా గత ప్రభుత్వ పరిపాలన అంతటే జరిగింది. రాష్ట్రంలో అన్ని కాన్స్టిట్యున్సీల పరిపాలన ఇదే విధంగా జరిగింది. ఇదే విధంగా నేను నెల్లూరులో 2-3 స్టార్ట్ చేశాను. సుందర్ డీలక్స్ పక్కన, సుందర్ డీలక్స్ వెనకాలంతా స్లమ్ ఏరియా ఉంది. జనార్దన్ కాలనీ చిన్న, అందరికీ 10 అడుగులు పోయి 6 అడుగులు ఇల్లే. ఒకరోజు నేను అడిగిపోయినప్పుడు అడిగారు, సార్ మాకు కమ్యూనిటీ హాల్ కట్టించండి, మేము డబ్బులు వెచ్చించలేకపోతున్నాం, ఏదైనా ఫంక్షన్ ఉంటే ఇబ్బంది పడుతున్నాం అంటే ఆ పక్కన ఒక చిన్న సైట్ ఉంది, అప్పటికప్పుడు ఆర్డర్ వేసాను ఇమీడియట్గా ఇక్కడ ఒక 3 ఫ్లోర్లు కట్టమని. టెండర్ పిలిచాం, కాలమ్స్ పైకి లేసినాయి, కానీ అది కూడా వదిలేశారు. ఇప్పుడే కమిషనర్ గారికి చెప్పా, రేపే దాన్ని టెండర్ పిలిచి ఇమీడియట్గా ఒక 15 రోజుల్లో మళ్ళా అక్కడ శంకుస్థాపన చేయమని. దాన్ని చేస్తుంటే ఆ కాలనీలో వాళ్ళందరూ హ్యాపీగా ఉండేవాళ్ళు. ఈ జనార్దన్ కాలనీలో ఇది కంప్లీట్ అయింటే ఎంతమందికి బెనిఫిట్ అయ్యేది. కానీ అయితే ఈ ప్రభుత్వం మళ్ళా తిరిగి వచ్చేటప్పటికి ఖజానా ఖాళీ చేసి వెళ్ళిపోయాడు. ఖజానా పూర్తిగా ఖాళీ చేశాడు. 10 లక్షల కోట్లు అప్పు చేశాడు. అంతా ఇంత కాదు. ఆ అప్పు ఎవరు తీరుస్తున్నారంటే మీరే తీరుస్తున్నారు. ఇప్పుడు మీరు కట్టే ట్యాక్సీలలో తీరుస్తున్నారు, ఇంకెలా వస్తుంది? ప్రభుత్వంలో ఒక ప్రభుత్వం అప్పు చేస్తే మరో ప్రభుత్వం తీర్చాలంటే మీరు కట్టే ట్యాక్స్లే. ఈరోజు మీరు కట్టే ట్యాక్స్లే దేనికి పోతున్నాయంటే నెల నెల ఇన్స్టాల్మెంట్కి వెళ్ళిపోతున్నాయి. అయితే మన ముఖ్యమంత్రి గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు ఆయన కేంద్రం ఎన్డీఏ ప్రభుత్వంలో ఉంది కాబట్టి కేంద్రాన్ని సంప్రదించి ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నారు. గత 3 నెలల నుంచి కొంత వెసులుబాటు వచ్చింది. అందుకని నెల్లూరులో అనేక కార్యక్రమాలు టేకప్ చేశాం. 50 పార్కులు టేకప్ చేశాం. 50, 1 2 కాదు. స్కూల్స్ 54 స్కూల్స్ రెనోవేట్ స్టార్ట్ చేశాం. 54 స్కూల్స్ రెనోవేట్ స్టార్ట్ చేశాం. అంగన్వాడీ కూడా టేకప్ చేయబోతున్నాం. ఇలా కట్టి వదిలేసిన 2014-19లో అన్నీ పూర్తి చేయమని అధికారులకు చెప్పాను. ఇలా 1 by 1 ఏదైతే 2014-19లో మేము ప్రారంభించి వాటిని గత ప్రభుత్వం వదిలేసిందో అవన్నీ టేకప్ చేసాం. పట్టాల సంగతి చెప్పారు. నేను ఇక్కడికి ఎలక్షన్ ముందు వచ్చినప్పుడు నన్ను భగత్ సింగ్ కాలనీ వాళ్ళు సార్ మాకు పట్టాలు ఇప్పించాలని ఒక కాగితం తెచ్చారు. ఆ కాగితంలో ఏంటంటే వాళ్ళు అక్కడ ఉన్నట్టున్నారు. వాళ్ళు ఏం చెప్పారంటే, సరే ఈ పట్టాలు కాదు సార్, మాకు ఒరిజినల్ పట్టాలు ఇప్పించమన్నారు. అది చూపించి ఇదేదో ఇచ్చారు కదమ్మా అంటే, సార్ ఇది పట్టా కాదంట, బ్యాంకుకి పోతే ఇది పట్టా కాదు, మీరు ఆ ఇంట్లో ఉండాలని ఒక కాగితం ఇచ్చారు సార్, ఇది చల్లదంట, మాకు ఒరిజినల్ పట్టా ఇప్పించమన్నారు. అప్పుడు నేను ఒక మాట చెప్పా. ఎలక్షన్ ముందు జనరల్గా నాయకులు ఎలక్షన్ ముందు ఏం చెప్తారంటే నేను ఇప్పిస్తాను నా కోట్లు ఏమంటారు. నేను ఆ మాట చెప్పలే ఇక్కడ. ఆ రోజు ఏం చెప్పానంటే, ప్రభుత్వం వస్తే అధికారులను తీసుకొచ్చి మీ దగ్గర కూర్చొని పెడతా, మీ దగ్గరే మాట్లాడతా, ఏమాత్రం పాసిబిలిటీ ఉన్నా చేయిస్తా. అది నేను ఇచ్చిన మాట.
అదే మాట కట్టుబడి మన మార్చి 1వ తేదీ కలెక్టర్ని, జేసీని, అదేవిధంగా ఆర్డీఓని, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ని, ఇరిగేషన్ ఎస్సీని అందరినీ పిలిచి ఇక్కడ కూర్చొని పెట్టాను. జనార్దన్ కాల్లో వాళ్ళతో డిస్కస్ చేశా. ఈ పని కావాలంటే ఏం చేయాలో చేయమన్నా. మొక్కుబడిగా ఏదో మనం వచ్చాము, కూర్చున్నాము, డిస్కస్ చేసామనేది కాదు, నాకు పని కావాలి. అప్పుడు వాళ్ళు ఏమన్నారంటే, అమరావతిలో ఉన్న అధికారులతో మాట్లాడింది ఇది కాదు సార్ అంటే, కలెక్టర్ గారిని అక్కడికి రమ్మన్నా. కలెక్టర్ గారిని అమరావతి పిలిపించి అక్కడ కూర్చొని పెట్టి అధికారులతో డిస్కస్ చేశాను. తర్వాత రెవెన్యూ మినిస్టర్తో మాట్లాడా, రెవెన్యూ సెక్రటరీతో మాట్లాడాను, ముఖ్యమంత్రి గారితో మాట్లాడా. ఇలా ఉంచారు, ఎంతో కాలం నుంచి 20 30 ఏళ్ళ నుంచి వాళ్ళు సఫర్ అవుతున్నారంటే వెంటనే అధికారులు కరెక్ట్గా యాక్ట్ చేసి దాదాపు మార్చ్ అంటే ఏప్రిల్, మే ఆల్మోస్ట్ 2.5 నెలలు దాన్ని పూర్తి చేశారు. ఇది క్యాబినెట్లో పెట్టి అప్రూవ్ చేయించాను. మళ్ళీ ఏదో ఒకటి తీసుకొస్తారు, కలెక్టర్ లేదంటే చేసిన మీకు పట్టాలు ఇస్తే అవి చెల్లవంటారని క్యాబినెట్లో పెట్టి క్యాబినెట్లో అప్రూవ్ చేయించాను. ఆ పట్టాలు ఇచ్చేసిండు. అయితే అంత అటువంటి కార్యక్రమం చేశాం కాబట్టి ముఖ్యమంత్రి గారి చేతుల మీద ఇవ్వాలని నెక్స్ట్ మంత్లో ముఖ్యమంత్రి గారు నెల్లూరుకి పిలవబోతున్నాను. ఆయన చేతుల మీద ఆయన్ని ఇక్కడికి పిలిపించి వారి చేతుల మీద ఇస్తాను. అదేవిధంగా ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ నెల్లూరు సిటీలో, నెల్లూరు కార్పొరేషన్లో అనేక మందికి పట్టాల కోసం ఎదురు చూస్తున్నారు. ఖచ్చితంగా ఒక వక్ఫ్ బోర్డు ల్యాండ్స్ కానీ ఎండోమెంట్ ల్యాండ్స్ అయితే తప్ప మిగతా ఏదన్నా ఉన్నా వాటిలన్నిటి ఖచ్చితంగా పరిశీలించి వాళ్ళకి ఇస్తాం. ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ అంటే వాళ్ళ చట్టం వేరు, అక్కడ కొద్దిగా ఇబ్బందులు ఉన్నాయి. ఎండోమెంట్స్ టెంపుల్స్ ల్యాండ్స్ ఏంటంటే సుప్రీంకోర్టు ఇన్స్ట్రక్షన్ ఇచ్చింది, ఆ ల్యాండ్ జోలికి పోవద్దని. అయితే ఇప్పుడు ఎవరైతే ఉండారో వాళ్ళు ఎవరిని తొందరపడి ఖాళీ చేయించం. ఇవి రెండు తప్ప మిగతా ల్యాండ్స్ ఏదున్నా ఎలిజిబిలిటీ వచ్చేటట్టుగా ఉంటే ఖచ్చితంగా నేను చేస్తానని ఈ సభా సందర్భంగా నెల్లూరు ప్రజలందరికీ తెలియజేస్తున్నాను. అయితే వెంటనే ఒక్క రోజులో కావు, వన్ బై వన్ చేస్తామని మీకు తెలియజేస్తూ, నెల్లూరులో వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు ఎంపీగా, నేను ఎమ్మెల్యేగా కంటెస్ట్ చేశాం. వారి గురించి నేను ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. వారు అనేక సేవా కార్యక్రమాలు ఎప్పటి నుంచో చేస్తున్నారు. అయితే 2014-19 తర్వాత మొన్న ఎలక్షన్ అప్పుడు 24లో మేము తిరుగుతూ యాక్చువల్గా ఆ రోజు జహీర్ గారు అడిగారు, ఇలా ఆగిపోయింది సార్ ఇదంటే, అప్పుడు నేను వేమిరెడ్డి ప్రభాకర్ గారు అన్నాను, సార్ మన ఇద్దరు ఫండ్స్ దాన్ని కంప్లీట్ చేస్తాం, 1 కోటి రూపాయలు అవుతుంది, ఆల్రెడీ కొంత ఖర్చు పెట్టేశారు, ఆల్రెడీ మున్సిపల్ కౌన్సిల్ మున్సిపాలిటీ ఖర్చు పెట్టారు, మన ఇద్దరం కలిసి ఒక 50 లక్షలు 50 లక్షలు అంటే వెంటనే ఆయన అలాగే చెప్పండి సార్ అన్నారు.
ఆ రోజు మాట చెప్పాం. ఆ మాట ప్రకారం ఈరోజు ఇక్కడికి వచ్చి యాక్చువల్గా ఈ కార్యక్రమాన్ని ప్రారంభించాం. నేను జహీర్కి చెప్పాను, నాకు 4 నెలల్లో అక్టోబర్ 30వ తేదీ లోపల దీని యొక్క ఇనాగ్రేషన్ జరగాలి. అది వర్షాలు వచ్చినా ఏమొచ్చినా అక్టోబర్ 30వ తేదీ లోపల, అది అక్టోబర్ 25, అక్టోబర్ 20, అక్టోబర్ 15, అక్టోబర్ 1 నాకు తెలియదు. This is a deadline. అది దాటిందంటే జహీర్ సరిగా చేరేట్లక్క, మీరే పట్టుకోవాలి జహీర్ని, మీరందరూ. సో ఇంత మంచి అవకాశం ఇచ్చిన మీ అందరికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ, ఖచ్చితంగా మాటకు కట్టుబడి మేము ఇద్దరం వచ్చేస్తాం. మాటకు కట్టుబడి నేనైనా ఎంపీ గారైనా.